నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం ఎనిమిదవ వార్డు మాదిగోళ్ల గుంట ప్రాంతం ఎస్టీ కాలనీ వాసుల ప్రాంతంలో ధనికులు లేఅవుట్లు వేస్తున్నారనే ఫిర్యాదుకు స్పందిస్తూ వెంకటగిరి ఫారెస్ట్ డిస్టిక్ రేంజ్ అధికారి నేడు నక్కల కాలనీని సందర్శించారు.
ఈ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు అవుతున్న ఆక్రమణలను తొలగించాలని అటవీశాఖ అధికారులు అనడంతో ఎప్పటి నుంచో ఇక్కడ జీవనం సాగిస్తున్నాం, ఆధారాలు ఇవిగో అని చూపించారు. అంతలో వైఎస్ఆర్సీపీ నాయకులు యువరాజ సర్వజ్ఞ కుమార యచంద్ర ఆ ప్రాంతాన్ని చేరుకొని పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. న్యాయబద్ధంగా ఎప్పటి నుండో ఇక్కడ ఉంటున్న ఈ పేద ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని, వీరు కాకుండా ఇక ఎవరైనా ఈ ప్రాంతంలో భూ కబ్జా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అటవీశాఖ జిల్లా అధికారులను కోరారు. సంబంధిత అధికారి సానుకూలంగా స్పందిస్తూ ఇక్కడ రెండు వేల ఐదవ సంవత్సరం ముందు నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్న వారికి మాత్రమే అటవీ హక్కుల చట్టం ప్రకారం స్థల కేటాయింపు జరుగుతుందని తెలిపారు.
మీరు ఇప్పుడు కూడా
న్యాయం చేయండి, మాకంటే మాకు ఫారెస్ట్ లో లేవు.
మీరు రెండు వేల ఐదు ముందు ఉంటే ఇవ్వడానికి మాకు ప్రాబ్లం ఏముంటది? కానీ మీకు ఉందని
ఉన్నారు గత ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాల నుంచి ప్రూవ్ చేస్తాం స్వామి. నాలుగు ఎలక్షన్లు
కానీ దారి కూడా ఏర్పరచకపోతే దారి కూడా వేసుకున్నారు, దాన్ని కూడా వేసుకున్నారు. అంటే
నీకు ప్రూవ్ ఉందని ప్రూవ్ చేయాలి, తీసుకొని రండి.
స్వామి,
బట్టి మనం
మేము ఇన్ని సంవత్సరాలుగా ఉంటాం.
నాలుగు ఎలక్షన్లు స్వామి, నాలుగు ఎలక్షన్లు, రేషన్ కార్డులు కానించి, ఆధార్ కార్డులు కానించి, ఓటు కార్డులు కానించి.
పట్టాలు లేకుంటే ఏమైపోతుంది?
స్వామి, ఇన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నాను స్వామి. ప్రతి ఒక్కరికి కన్ను స్వామి. ఉన్న వాళ్ళే వచ్చి తగలబెట్టేసి పేదవాళ్ళకి చంపేయాలని చూస్తున్నారు స్వామి. ప్రతి ఒక్కరు ధనికులే ఎకరాలు ఎకరాలు అంతా దోసుకుని అమ్ముకున్న వాళ్ళే స్వామి. పిటిషన్ పెట్టి ఈ పేద కుటుంబాల మీద తరుముతూ ఉన్నారు స్వామి. నీళ్లు దొరకడం లేదు, తాగేదానికి నీళ్లు, ఒక కరెంట్ లేదు.
పిల్లల్ని
నాకు బాగున్నా
ఇలాగ పాములు పురుగులు ఇలా బతుకుతున్నాం కదా, వాన లేదు ఎండ బతుకుతున్నాం మేము ఇలాగా.
కానీ
ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి.
This this I saw ఆ కాలేజ్ వరకు అక్కడ పిల్లర్ ఉంది కదా, అక్కడ మీకు can see the pillar? అటు part actually it was in R F before. అది కొంచెం డీనోటిఫై చేసి దట్ కాలేజ్కి ఇచ్చినారు. బట్ this part అక్కడి నుంచి this part is all that side is R F అనమాట. So the thing is will
నూట యాభై మూడు స్వామి అనాధీనమే స్వామి. మొత్తము నూట యాభై పద్దెనిమిది తొమ్మిది ఎకరాలు అనాధీనమే.
Generally we don't do that because we have survey stones already. D G P S చేయడానికి ప్రాబ్లం లేదు. డిజిపిఎస్ యాక్యురసీ మేబీ that ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అటు వస్తుంది. The thing is this this side is all R F, but వీళ్ళ వీళ్ళ క్లెయిమ్ ఏంటంటే మేము టూ థౌసండ్ ఫైవ్ ముందు నుంచి ఉన్నామని. It is there, we'll go do the Forest Rights Act ప్రకారం we can give that title ఇచ్చి వాళ్ళకి stay ఇవ్వడానికి ఇవ్వచ్చు. That we can Cartosat map తీసుకొని if you can verify, Cartosat satellite images ఉంటాయి. That two thousand five నుంచి వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇస్రో దగ్గర ఉంటుంది. You can buy them, we have the maps already.
So we can అది చూసుకొని we can verify two thousand five ముందు if there are really some settlement here, we can give the pattas accordingly. Titles ఇవ్వగలుగుతాం, not the ownership deed, but enjoyment ఇవ్వచ్చు. But this doesn't seem like that. That's why ఇప్పుడు చూడ అక్కడ లేఅవుట్ వేసినట్టు అంతే వేసిన, and we have we got a petition recently to about this. దాని గురించి I'm doing.
బతకలేని వాళ్ళకి పిటిషన్ చేస్తారు సమయం, బతికేదానికి పోయి అర్జిస్తే మాట్లాడతారు సమయం, ఎవరు రారు సమయం.
ఒక్క వాస్తవం నేను చెప్తా, కొద్దిగా ఇబ్బంది అయినా. ఇప్పుడు సార్ ఏం చెప్తున్నారంటే రెండు వేల ఐదు ముందు ఈ వాళ్ళ శాటిలైట్ పిక్చర్స్ ఉంటాయి, ఇక్కడ కానీ సెటిల్మెంట్స్ ఉంటే రిజర్వ్ ఫారెస్ట్లో సార్ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పట్టాలు వస్తాయి. అది అది విధంగా ఉంటే మేము కూడా గట్టిగా మాట్లాడి
ఉండే సార్, అయ్యగారి దగ్గర ఉండే చూడండి స్వామి, కలెక్టర్ గారు ఇచ్చారు స్వామి అనాదినం కిందకి వన్ బై అడంగలతో సహా ఇచ్చి ఉన్నారు స్వామి. స్వామి అది కూడా చూడండి స్వామి, మీరు వన్ బై అడంగలతో సహా ఇచ్చారు స్వామి.
Got a big issue because uh, really genuine people only, if they're not doing any permanent settlement, uh, we won't object that much. They're doing building proper houses without any proper title. That's what అది. కానీ జాయింట్ సర్వే తర్వాత ఎంఆర్ఓ కూడా ఇచ్చారు ఇది ఆర్ఎఫ్.
కలెక్టర్ గారు ఇచ్చారు, ఎంఆర్ఓ అన్ని
పట్టాలు ఏమీ లేదు. అదే దా- దాన్ని అప్డేట్ చేయాలి తప్ప వీళ్ళకి ఏం పట్ట టైటిల్స్ ఏమి ఇచ్చింది ఏం లేదు.
పట్టాలేమో పది ఇచ్చారు స్వామి, పది పట్టాలు ఎంఆర్ఓ దగ్గర ఉండే పది కాలనీలు ఇచ్చారు, హౌసింగ్ పది ఇచ్చారు.
I H D border sir, line Indian Institute of Management Technology గోడ మన
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే sir, Venkatagiri surrounded by reserve forest. There is no scope for the town to
That is there, that is there.
Totally surrounded by reserve forest. మీరు ఇట్లాంటి ఇష్యూస్ ఏంటంటే, see, whatever the claim may be, whether they are not are there, the town has to expand. If it doesn't expand, the sanitation issue, all issues have is going to go up in the town. You have to denotify the areas.
That there their process that someone should initiate కదా.
Till, till then, kindly bear with them, sir. You also understand, say.
మీకు అర్థమైంది కదా, if they are really genuinely staying, people are staying here for long, okay, I don't mind. The complaint is you can see the layout also.
I, I, I understand the position, sir, but kindly you also see the other side.
We can't look away because uh, we, we are supposed to protect the land. We can't give away the land.
Correct. I, I'm saying, see, protection of forest land is not in your hands also. I understand that it's in the uh, Reserve Forest Department, the Act of the R F Act.
No, no, we, we are supposed, we are the one who have to. Uh, protect it,
Correct. But kindly uh, see the other side also. If the town doesn't expand, where it's going to go?
Understand, but we can't uh, give the land uh, in that way కదా, that's the problem.
కోళ్ళ ఫారం అంతా మింగేశారు స్వామి, కోళ్ళ ఫారం అంతా ఇంత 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 లావు
వాళ్ళ representation తీసుకొని kindly pursue that.
నేను అదే చెప్పాను. I told them, Bring whatever documents you have, genuine people ఎవరైనా ఉంటే I do the necessary process,
కోళ్ళ ఫారం అంతా మింగేశారు.
Do the needful.
but don't don't do all this commercial thing అని చెప్తున్నాను నేను వీళ్ళకి. That's they are doing.
Sir.
Sir, Congress ప్రభుత్వం నుంచి ఉన్నాం సార్ ఇక్కడ మేము. సార్, రెండు సంవత్సరాల నుంచి మీ ముందు వచ్చింది సార్ కంప్లీట్.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఉన్నాం స్వామి.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఉన్నాం సార్ ఇక్కడ మేము.
సీఎం మా మా ఫస్ట్ గెలిచిన కాడి నుంచి మళ్ళీ ఇంకా మంత్రి అయ్యే కాడి నుంచి ఉన్నాం స్వామి. ఎవరు ఏం చెడ్డ చేయలేదు.
నేను చెప్తా ఒక మాట వింటావు గోపి.
ఇవన్నీ చేసి ఇప్పుడు నిజంగా ఉండే ఒక పది ఫ్యామిలీ ఉంటే ప్రాబ్లం ఉండదు.
వీళ్ళు యాక్చువల్గా సార్
ఇప్పుడు చూడండి, ఇది the way they cleared it.
Sir, one minute వీళ్ళు
లో there are some settlements. ఇక్కడ కొంచెం ఎంక్రోచ్మెంట్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వస్తే దాన్ని యాక్షన్ తీసుకోవడం అకార్డింగ్లీ కేమ్ here. Incidentally రాజావారు కూడా ఇక్కడికి వచ్చారు. So I briefed him about this. ఆయన కూడా he understood the situation and do do the needful law lawful చేయమని చెప్పారు. So accordingly will do. So some families are there, S T families ఉన్నాయి. సో వాళ్ళు ఒక జెన్యున్ కేసు ఏమైనా ఉంటే వాళ్ళకి ప్రాసెస్ చేసి ఆర్ఎఫ్ఆర్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి టైటిల్స్ ఇస్తాము. But those are not there before two thousand five, we can't give. So దాని అకార్డింగ్లీ వీల్ ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేద్దామని ప్లాన్ చేస్తాం.